Hi friends, welcome to my channel. ఈరోజు నేను గవ్వలు చేసి చూపించబోతున్నానండి. పండగకి, సంక్రాంతి పండగకి ఇది కూడా ఒక రకం పిండి వంట కదా, సింపుల్గా అయిపోద్ది. గవ్వ అంటే చాలా క్రిస్పీగా గుల్లగా చేసి చూపిస్తాను. అందులోకి ఏం కావాలో ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఈ కప్పుతో నేను కొలత తీసుకున్నానండి. ఈ కప్పుతో 2 కప్పుల గోధుమ పిండి, ఇదే కప్పుతో 2 కప్పుల మైదా పిండి, మళ్ళీ ఇదే కప్పుతో ఒక హాఫ్ కప్పు సూజీ రవ్వ, అంటే అదే బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, ఇదిగోండి సన్నది, అది ఒక హాఫ్ కప్పు. ఇవి 2 కప్పులు, ఇవి 2 కప్పులు, ఇది హాఫ్ కప్పు. మనం ఇప్పుడు ఇవి రెండు అన్నీ కలిపి అన్నీ వేసి కలుపుకుందాం. ఇందులోకి రుచికి లైట్గా కొంచెం అంతా స్వీట్ కదా, కొంచెం సాల్ట్ వేస్తే బాగుంటుంది. సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని, పిండ్లు 3 రకాలు ఉన్నాయి కదా, ఇవి 3 ఇలా బాగా కలిపేసుకొని ఇందులోకి మనం కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు కాచి చల్లార్చుకున్న నెయ్యి అండి, కొంచెం కొంచెం గోరువెచ్చగానే ఉంది అందుకే ఇలా పట్టుకుంటున్నాను. ఒక 4 స్పూన్లు నెయ్యి వేసుకుంటే గుల్లగా వస్తాయి అన్నమాట గవ్వలు. వేసుకునే వాళ్ళు డాల్డా కూడా వేసుకుంటారు, ఆయిల్ కూడా వేసుకుంటారు, కానీ నెయ్యి వేస్తే కమ్మదనం వేరు కదా, నెయ్యి వేసాను నేను. గవ్వలు చాలా వరకు మైదా పిండితో చేసుకుంటుంటారు, అంటే కలర్ కూడా బాగుంటాయి, గుల్లగా వస్తాయని. గోధుమ పిండి మైదా పిండి మిక్స్ చేసినా బాగుంటాయండి గవ్వలు, అందుకే నేను అలాగే చేస్తున్నాను. ఇలా పిండి అంతా నెయ్యి బాగా పట్టే వరకు ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా పిండి ఇలా అంటే చూసారా, ఇలా ఉండకట్టిందా, అయితే బాగా నెయ్యి పట్టినట్టు పిండికి సరిపోయిందనమాట నెయ్యి. ఇప్పుడు మనం వాటర్ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ముద్దలా కలుపుకుందాం పిండిని. ఒకేసారి వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకోవాలండి, లేకపోతే గట్టిగా అయిపోద్ది పిండి. మరీ టైట్గా కాదు, మరీ లూజ్గా కాకుండా సాఫ్ట్గా రావాలి పిండి. ఈ విధంగా ఇలా ముద్దలా కలుపుకోవాలండి పిండి. చూసారా, గట్టిగా చక్కగా బాగుంది. మరీ టైట్ కాకుండా మరీ లూజ్గా కాకుండా మనకి గవ్వ చేయడానికి వచ్చేటట్టుగా చేసుకోవాలి. బాగా ఇంకా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలాగే చూసారా, ఇలాగా సాఫ్ట్గా మనం do prepare చేసుకోవాలి. అదే పిండి ఇలాగా కలుపుకోవాలి. పైన పిండి ఆరిపోకుండా కొంచెం నూనె అయినా నెయ్యి అయినా ఇలా రుద్దేసుకుని ఒక 20 నిమిషాలు మనం దీన్ని కూడా నానిద్దాం అనమాట. ఈ పిండిని కూడా చక్కగా నానిపోవాలి. పిండి రవ్వ వేసాం కదా, ఆ రవ్వ బాగా కలిసిపోవాలి పిండి మధ్యలో. సో అందుకు ఒక 20 మినిట్స్ వరకు ఇలాగ నానించి తర్వాత గవ్వలు చేద్దాం. పిండి నానిపింది అంటే ఒక 20 నిమిషాలు పక్కన పెట్టేశాను కదా, చక్కగా నానింది. ఇదిగోండి, ఇప్పుడు మనం దీన్ని గవ్వలు చేసుకుందాం. ముందుగా ఇలా చిన్న చిన్న బాల్స్ చేసుకుందాం. కొంచెం కొంచెం పిండి ఎక్కువ తీసుకోకూడదు, కొంచెమే. ఎక్కువైతే బాగా లావు వచ్చేది గవ్వ. ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. దాన్ని గవ్వగా గవ్వల అచ్చు ఉంటుంది కదా, దాంతో ఒత్తుకుందాం. ఇలా బాల్స్లా చేసుకున్న దాన్ని గవ్వల పీట అని ఉంటుందండి, ఇదిగో ఇలాగ గవ్వల పీట మీద ఇలా నొక్కుకోవడమే. కొత్త దువ్వెన ఉన్నా కూడా దాని మీద కూడా బాగా వస్తాయి. ఇలా డిజైన్ ఉండాలన్నమాట. డిజైన్ ఉన్న దాని మీద చక్కగా వస్తాయి. పోర్క్ ఉంటుంది కదా స్పూను, దాని మీద కూడా చేసుకోవచ్చు ఈ పీట లేని వాళ్ళు. ఇలాగా ఎంత చిన్నగా చేసుకుంటే అంత సన్నగా చక్కగా బాగా వస్తాయి. పిండి లావైన కొద్దీ ఎక్కువ లావు అవుతాయి. ఇలాగే చేసుకుంటూ వేసుకోవడం. ఇంకా ఇలాగా నొక్కుకోవడం అండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఎలా పడుతున్నాయో. అయిపోతుంది చేయడం కూడా. వీటిని మనం అయిపోయాక డీప్ ఫ్రై ఆయిల్ పెట్టేసుకుని ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. ఇలా స్పీడ్ స్పీడ్గా చేసుకోవాలండి. సింపుల్ పని గవ్వాలంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఒకరున్నా కూడా చేసుకోవచ్చు అనమాట ఇది. ఇవి చేసే గ్యాప్లో మనం ఏం చేయాలంటే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి ఆయిల్ హీటెక్కించుకోవాలండి. ఆయిల్ నేను పెట్టేశాను, ఆయిల్ వేడవుతుంది. టైం వేస్ట్ కదా మనకి, ఇలా అయితే టైం కలిసి వస్తుంది అనమాట. సో అయిపోయింది చేయడం. ఇదిగోండి మొత్తం చేసాను. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది లేదో చూసి ఫ్రై చేసుకుందాం. నూనె వేడెక్కిపోయిందండి. ఇప్పుడు మనం గవ్వలు వేసేసుకుందాం. కొంచెం మంట తక్కువలోనే ఫ్రై చేసుకోవాలి వీటిని. పెద్ద మంట పెట్టామనుకోండి మాడిపోతాయి.
గవ్వలు ఇలాగా స్లో ఫ్లేమ్లో వేగుతూ ఉంటాయండి. మనం ఈలోపు ఏం చేద్దామంటే పాకం రెడీ చేసుకుందాం. గవ్వల్లోకి పాకం కావాలి కదా, బెల్లం పాకం. ఒక 300 గ్రాముల బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లాన్ని మనం ఇప్పుడు పాకం కింద మార్చుకుందాం. ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని తీగ పాకం వచ్చే వరకు పెట్టుకుందాం. నీళ్ళు వేసుకొని తీగ పాకం వచ్చే వరకు పెట్టుకుందాం. బెల్లం పాకంలోకి ఒక 4-5 యాలక్కాయలండి, ఇలైచీలు వేసుకుంటే పాకం మంచి కమ్మగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. ఇంకా వేసి అందులో వేసేసుకుందాం, కొట్టేసి అందులో వేసేసుకుందాం. మరుగుతున్న పాకంలో ఇలైచీ పౌడర్ వేసానండి. తీగ పాకం రావాలి పాకం. ఇలా స్లో ఫ్లేమ్ మీద మెల్లిగా వేగించుకోవాలండి. ఇవి పెద్దగా పెట్టేసి గబగబా ఫ్రై చేసుకోకూడదు, ఇలా మెల్లిగా టైం అవుతుంది, టైం పడుతుంది అన్నమాట. కొంచెం స్లోగా అవుతుంటాయి. చక్కగా కలర్ వచ్చినాయండి, వేగిపోయినాయి గవ్వలు. ఇదిగోండి, ఈ కలర్ వచ్చినప్పుడు తీసుకోవాలి. ఇంకా మరీ రెడ్గా అయినా కూడా వాడి స్మెల్ వస్తాయి. బెల్లం పాకం వేస్తాం కాబట్టి ఇంకా మంచి కలర్లో వస్తాయి. వేడికి ఇంకొంచెం కలర్ కూడా వచ్చేస్తాయి ఇలా ఉన్నప్పుడు తీసుకొని. చూసారా సౌండ్ ఎలా వస్తుందో? ఇప్పుడే బాగా వేగినాయి అన్నమాట. చూడండి గవ్వలు గలగలమంటున్నాయి. ఇదిగోండి మా పిల్లలు చూసారా ఎలా ఆడుతున్నారో. గవ్వలు వేగే గ్యాప్లో వచ్చేసి నా భుజం మీద కూర్చుండిపోయినాయి. ఇంకా నాతో ఆటలు. గవ్వలు వేగడం అయిపోయిందండి. మొత్తం అన్నీ వేసేస్తాను, అన్నీ ఫ్రై చేసుకున్నాం. వేగడానికి కొంచెం టైం పడుతుంది, చేయడం పెద్ద కష్టమేం కాదు, కానీ ఇవి ఆయిల్లో వేగడానికి టైం తీసుకుంటుంది. ఆట ఆడుస్తుంది. ఇప్పుడు పాకం తీగ పాకం వచ్చిందో లేదో చూసుకోవాలి ఒకసారి. పాకం ఇంకొంచెం టైం పడుతుంది, ఇంకో 5 నిమిషాలు అయితే ఇది కూడా రెడీ అయిపోతుంది. ఇంకా రాలేదండి తీగ పాకం. ఇంకో 3 మినిట్స్ అయితే తీగ పాకం వచ్చేసిందండి. ఇదిగోండి, ఇలాగ ఎక్కువ కాకుండా ఇలా వస్తే ఇంకా మనం గవ్వలు వేసేసుకోవచ్చు అనమాట పాకంలో. ఇంకెక్కువసేపు ఉంటే గట్టి గట్టి గట్టిగా అయిపోద్ది పాకం. తీగ పాకం వచ్చింది కదా, ఇప్పుడు మనం గవ్వలన్నీ పాకంలో వేసేసుకుందాం.
వేసి ఇలా బాగా పాకం అంతా గవ్వలకు పట్టేటట్టు కలుపుకుందాం. చాలా వేడిగా ఉంది కాబట్టి ఇలా బాగా కలిపేసుకుని కాసేపు అలా వదిలేయాలి. గవ్వలు రెడీ అయిపోయినాయండి. ఇలా కలుపుతూ ఉంటే పాకం బాగా గవ్వలకు పడుతుంది అన్నమాట. లోపలికంటే గట్టిగా బాగా పట్టాలి కదా పాకం అంతా. సో చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాగా సింపుల్ రెసిపీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.